Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనం. వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగో మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును. భూమి మీద వర్షం పడిన తర్వాత ఆ వర్షం మరలా పైకి వెళ్లకుండా భూమిని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపజేసేటువంటి ఫలాన్ని ఇస్తూ ఉన్నదంట వర్షం. వర్షము నీళ్ళు మరలా పైకి ఎలాగ వెళ్ళవో నా నోట నుండి వచ్చు వచనము కూడా, వాగ్దానము కూడా అలాగే ఉంటుంది. మీకోసం నేను ఇచ్చేటువంటి వాగ్దానం ఏదైనా సరే మరలా నా దగ్గరికి రాకుండా మిమ్మల్ని ఆశీర్వదించుటకు, మిమ్మల్ని ఫలింపచేయుటకు సరిపోయినట్టుగా వాగ్దానం అన్ని కార్యాలు నెరవేర్చి మిమ్మల్ని వర్ధిల్లజేసి మిమ్మల్ని ఆశీర్వదించి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపజేస్తా ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి, కానీ నేను ప్రార్థన చేయలేను, వాక్యం చదవలేను, దేవుని మందిరానికి రాలేను, ఏమీ చేయలేను, కానీ దేవుడు మాత్రం నన్ను నా ఇంటి వారిని దీవించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు ప్రియులారా. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. రాయచూరు ప్రాంతం నుండి ఒక ఫ్యామిలీ వస్తూ ఉంటుంది ప్రియులారా ఇక్కడికి. ఆయనకు 5 మంది కుమార్తెలు, ఒక్క కుమారుడు. ఆ 5 మంది కుమార్తెలకు వివాహం చేయబోతూ ఉన్నాను. ఇద్దరికోసారి, ఇద్దరికోసారి, ఒక్కరికోసారి ఆయన కుమార్తెలకు వివాహం చేశారు. ఆయన ఏ కార్యం చేయబోతున్నా రాయచూరు నుండి ఇక్కడికి వచ్చి మంగళవారం ప్రార్థన చేయించుకొని అన్ని విషయాలు నాతో మాట్లాడి డేట్ పెట్టించుకొని అన్నీ చేసుకొని వెళ్ళిపోతాడు. అలాగ జరిగిన తర్వాత 5 మంది కుమార్తెలు గర్భం ధరించారు. 5 మంది కుమార్తెలు దేవుడు 5 మందికి సుఖప్రసవం ఇచ్చాడు, ఏ హాని కలగకుండా. 5 మందికి దేవుడు క్షేమకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి కుమారులనిచ్చి ఆశీర్వదించినందుకు సంతోషం పట్టుకోలేక ఆయన, అమ్మ అందరి కోసం ప్రార్థన చేసింది కదా, నేను ఈరోజు మంగళవారం అందరినీ తీసుకుని వెళ్ళాలి అని 5 మంది కుమార్తెలను, 5 మంది అల్లుళ్ళను, వాళ్ళ సంతానాన్ని అందరినీ తీసుకొని దేవుని సన్నిధికి వచ్చారు. వస్తే ఏమయ్యా ఇంతమందిని తీసుకొని వచ్చావంటే ఆయన అంటున్నాడు, మా వీళ్ళ వలన కొంచెం గోరంత కూడా నాకు కష్టం కానీ, దుఃఖం కానీ, బాధ కానీ, వేదన కానీ ఏమీ లేదు. అందరూ నాకు అల్లుళ్ళుగా కాకుండా కుమారులుగా నా మాట వింటారు. నేను ఎట్లా చెప్తే అట్లా వింటారు. మీరు ప్రార్థన చేసినట్టుగానే 5 మందికి దేవుడు ఒకే సంవత్సరంలోనే గర్భఫలం ఇచ్చేశాడు. 5 మందికి సుఖప్రసవం కలిగింది. నేను ఈ సంతోషం తట్టుకోలేక ఇది తప్పకుండా అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మకు చెప్పి అందరికీ మరలా ప్రార్థన చేయించుకొని రావాలని వీళ్ళందరినీ తీసుకొని వచ్చానమ్మా అని సంతోషంగా వచ్చి ప్రార్థన చేయించుకొని ఆ పిల్లలకి, తర్వాత అల్లుళ్ళకి, కుమార్తెలకు, పుట్టినటువంటి చిన్న పసిబిడ్డలకు అందరికీ పేరు పేరున ప్రార్థన చేయించుకొని ప్రేరాలు వేయించుకొని ఆయన వెళ్ళిపోయాడు. ఆయన పోతూ పోతూ చెప్పినటువంటి మాట ఏంటంటే, ఎప్పుడు వచ్చామో ఏమో కానీ బెతెస్దా స్వస్థశాలకు ఏ సంవత్సరం ప్రారంభించామో నాకు గుర్తులేదు, ఎవరిక్కడికి తీసుకుని వచ్చారో కూడా నాకు గుర్తులేదమ్మా. అయితే ఎప్పుడైతే ఆయన సన్నిధిలో అడుగు పెట్టామో అప్పటి నుండి నన్ను చూసిన వారు నా మీద అసూయ పడేటంతగా దేవుడు నన్ను నా పిల్లల్ని ఆశీర్వదించాడు అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో ఆయన ఈ మాటలన్నీ చెప్పి సాక్ష్యం పలికి దేవునికి అర్పణిచ్చి సంతోషంగా ఎంతో దూరం వర్షంలో వచ్చారు వాళ్ళు. చిన్న పిల్లలతో దూరమైనా రావచ్చు ప్రియులారా. బాలింతల కుమార్తెలందరూ చిన్న పిల్లలు, ఆ పిల్లలు పుట్టిన పిల్లలు ఎంతో ప్రయాసతో ఆశతో దేవుని సన్నిధికి వచ్చినందుకు దేవుడు వారికి రెండంతల ఆశీర్వాదాన్ని, నూరంతల ఫలాన్ని దేవుడు ఇచ్చాడు ప్రియులారా. అందుకే సర్వాధికారి దేవుని సన్నిధిలో ఎవరో చూడాలని మీరు ఆలోచన చేయొద్దండి, ఎవరో మెచ్చుకోవాలని మీరు దేవుని సన్నిధికి రావద్దండి, ఎవరో మెచ్చుకోవాలని సాక్ష్యం పలకొద్దండి, ఎవరో మెచ్చుకోవాలని అర్పణలు ఇవ్వద్దండి. దేవుడు చూస్తున్నాడు. నేనిచ్చే ప్రతి సాక్ష్యానికి దేవుడే కారణం, నేనిచ్చే ప్రతి అర్పణకు నా దేవుడే సాక్ష్యం, నా దేవునికి అన్నీ తెలుసు అని దేవుని మీద విశ్వాసం చేత మీరు సాక్ష్యం పలకండి. మీరు బాధలో ఉన్నప్పుడు ఏమని దేవుని దగ్గర సాక్ష్యం పలుకుతామన్నారో ఆ ప్రకారమే మీరు సాక్ష్యం పలకండి. ఇష్టముతో, విశ్వాసముతో, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో సాక్ష్యం పలకండి. దేవుడు నిశ్చయముగా నూరంతలుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు అనుకున్నటువంటి అర్పణ కూడా తారుమారు చేసి దేవునికి కోపం పుట్టించే పనులు చేయకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా దేవుని సన్నిధిలో సాక్ష్యం పలకండి.
అర్పణివ్వండి. దేవుని దగ్గర చేసిన తీర్మానాలను నెరవేర్చండి. అలాగే కుమారులను ఒప్పుకున్న వారు, కుమార్తెలను ఒప్పుకున్న వారు కూడా తారుమారు కావద్దండి. కష్టంలో ఉన్నప్పుడు నా కుమారుని నీకే సమర్పణ అయ్యా, వాడు బ్రతికితే నీకే సమర్పణ, నీ మందిరానికే సమర్పణ, ఈ కుమార్తె బ్రతికితే నీకే సమర్పణ అని ఒప్పుకొని ఉంటారు కదా. వారు పెద్దవారై చక్కగా చదువుతూ ఉంటే, లేక జాబ్ వస్తే, ఇంకేదైనా లాభకరమైన పనులు చేస్తే మీ తీర్మానాన్ని మీరు మర్చిపోవద్దండి. అప్పుడు మరలా దేవుడు మిమ్మల్ని నానా రకాలుగా కష్టపెట్టి ఇబ్బందులు పాలు చేసే పరిస్థితులు తెచ్చుకోవద్దండి. కొంచెంలోనే దేవునికి లోబడండి. నూరంతల ఆశీర్వాదాన్ని తప్పకుండా దేవుడు మీకు ఇచ్చి ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. కాబట్టి చేసిన ప్రతి తీర్మానాన్ని దేవుని ఎదుట చేస్తున్నామన్న సంగతి పెట్టుకోండి. తుచ్చమైన ఆలోచనలు, సాతాను సంతోషపడే ఆలోచనలు, పనికిరాని ఆలోచనలు చేయొద్దండి. దేవుని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో మిమ్మల్ని నింపుతాడు. మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోని భర్తను బట్టు, భార్యను బట్టు, తల్లిదండ్రులను బట్టు, అత్తమామలను బట్టు, కుమారుణ్ణి బట్టు, కుమార్తెను బట్టు, లేక కోడల్ని బట్టు, అల్లుణ్ణి బట్టు, ఇంకా చిన్నపిల్లల్ని బట్టు, ఇరు పొరుగు వారిని దేన్ని బట్టి వచ్చినా కూడా అన్ని పాజిటివ్ ఆలోచన చేయండి. మీరు మంచినే పలకండి, శ్రేష్టమైన వాటిని వాడండి. శ్రేష్టమైనటువంటి విశ్వాసముతో ఏదేమి జరిగినా దేవుడు నా యందు ఉన్నాడు. అపవాది ఏమైనా ఆలోచన చేసినా అపవాది క్రియలు దేవుడు మాన్పిస్తాడు, అపవాదిని కాల్చివేస్తాడు, నన్ను నా బిడ్డల్ని దేవుడు గెలిపిస్తాడు అనే విశ్వాసంతో మంచి మాటలు మీరు పలకండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడు? అత్యధికముగా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అక్కడ ఏం జరుగుతున్నా సరే, వారెంతటి వారైనా సరే, వారు గొప్ప రాజకీయ నాయకులైనా, పోలీస్ ఆఫీసర్లైనా దేవుడు మిమ్మల్ని గెలిపిస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దైవ చిత్తాన్ని నెరవేరుద్దాం. దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా ఉంటూ ఇంకా అనేకులను దేవుని కొరకు సంపాదించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.